లైట్ హౌస్ వంగిపోయి ఉంది. దాని తెల్లని రంగు ఎండకు కాలిన చర్మంలా ఊడిపోతుంది. లెనా విరిగిపోయిన బెరుపు తాకుతూ సాగరపు గాలి ఆమె కళ్ళను కాల్చేస్తుంది. కింద తీరం పగిలిన పీతల చిప్పలు సముద్రపు కలుపుతో పోశాడు. తన తల్లి లేని వెలితి సముద్రపు ఉప్పు వాసనలా ఉండిపోయింది. ఆమె మట్టిని తడుముతూ వెతికింది. ఓ జిన్నేజాములు తాకిన పచ్చదనం వంటిది. తల్లి ఒకసారి చెప్పింది, సముద్రపు కడి ముత్యాల దిబ్బ. కానీ ఇప్పుడు ఆమె నిశ్శబ్దంగా ఆసుపత్రిలో పడుకున్నది. ఆమె నవ్వు బీప్ కొడుతున్న యంత్రాలుగా మారిపోయింది. అదే సమయంలో వెనుకకు అడుగుల గుర్తు. ఒక అబ్బాయి ఎండకు కాలిన జుట్టుతో ఆమెను చూస్తూ ఒక తారజింకను తడుముతూ నిలబడ్డాడు. ఇవి బతకవు, మనం వాటిని పట్టుకుంటే అన్నాడు. లేనా తల ఊపింది. ఆ జిన్నేజామును తన జేబులో వేసుకుంది. సాయంత్రం లెనా లైట్ హౌస్ మెట్లను ఎక్కింది. ప్రతి మెట్టు ఆమె గుండె చప్పుడు మాదిరిగా కొరకడం. లాంప్ చనిపోయింది. దాని గాజు విరిగిపోయింది. తన సంచి నుండి తల్లిదండ్రుల పోలరాయిడ్ తీసుకుంది. ఒక మహిళ వెనుక తరంగాలు కొట్టుకుంటున్నాయి. ఆమె ఆ ఫోటోను లెన్స్కు అంటించింది. ఒక్క క్షణం బ్రిటన్ బంగారం మాదిరిగా మెరుస్తుంది. కింద ఆ అబ్బాయి చేతులను ఊపుతున్నాడు. ఆమె చిరునవ్వు ఇవ్వలేదు, కాని బెరుపును ఉంచుకున్న గట్టిగా పట్టున కంటుంది.